Welcome to Telugu one. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈయన స్పెషల్ ఏంటంటే వీడియో కాల్ చేసి మీకున్న సమస్యలను చెప్పుకుంటే పరిష్కారం ఆయన ఫోన్లో మీకు వీడియో కాల్ ద్వారా పరిష్కారాన్ని చూపుతారండి. అదే ఆయన స్పెషల్. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏదైనా సమస్యని ఎలా పరిష్కారం చూపుతారు సార్?
ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. astrology చార్ట్లో అన్ని విషయాలు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. అసలు వీళ్ళు ఏం చదవాలి, పిల్లవాడు పుట్టంగానే అసలు వీళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ఏం చదివితే బాగుంటుంది, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, అలానే బిజినెస్ అయితే ఏ బిజినెస్లో అయితే బాగా రాణిస్తారు, అసలు మ్యారేజ్ ఎలా ఉంది, మ్యారేజ్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా, సంతానం ఎలా ఉంది, సంతానంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అనేటువంటిదంతా కూడా క్లియర్గా చెప్పేసింది astrology చార్ట్.
ఓకే.
ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుంచి ఎప్పుడు నుంచో రాముల వారు కృష్ణుడి టైం నుంచి కూడా పిల్లోడు పుట్టంగానే ఒక రాజగురువుని పిలిపించి వాళ్ళ జాతకం ఎలా ఉంది ఏంటి చూపించేవాళ్ళు.
అవును.
చూపించి ఈ అబ్బాయి అసలు ఇక్కడ ఉండాలా లేదా ఆశ్రమానికి పంపించాలా, వెంటనే తండ్రి వచ్చి చూసేలోపే ఈ అబ్బాయిని పక్కకు తప్పించేయాలా అని కూడా చెప్పేవాళ్ళు.
దోషాలు ఉంటాయని.
దోషాలు ఉంటాయి. అది కరెక్ట్ అమ్మా, ఇప్పుడు కూడా అలానే ఉన్నది. నేను ఎన్నోసార్లు టీవీలో చెప్పా, 8, 17, 26 తారీఖుల్లో పిల్లలు పుడితే సింగిల్ పేరెంట్.
ఓకే. 8, 17, 24, 26.
26, 8, 17 1 + 7 6, 8, 26 2 + 6 8.
ఓకే.
నాకు బాగా తెలిసిన కరీంనగర్లో ఒక క్లయింటు ప్రతి విషయానికి నా దగ్గరికి వచ్చి చెప్పించుకునే ఆయన, వాళ్ళ తమ్ముడు కొడుకు 17వ తారీఖు పుట్టాడు. పుడితే నేను చెప్పిన విషయం ఆయనకు తెలుసు. ఆయన వెళ్ళి వాళ్ళకి చెప్పాడు కూడా, ముద్ర ఇలా సార్ చెప్పారు అంటే, అవతల పక్కన వాళ్ళ అదే తల్లి ఉంటుంది, తల్లి తరపు వాళ్ళు సంవత్సరం దాకా ఉంచుకోవాలంటే మాకు ఎలా అవుతుంది అంటే వాళ్ళ పొజిషన్ బట్టి ఎలా అవుతుందని వాళ్ళు పంపించారు.
అవును.
వీళ్ళ తమ్ముడు చనిపోయాడు.
ఓకే.
వచ్చేలా చెప్పాడు. ఇంత ఉంటుందండి, చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. తర్వాత నేను వచ్చి numerology చూస్తా. వీళ్ళు చెప్తున్నట్టు numerology అంటే ఓన్లీ ఫలానా ఫోన్ నెంబర్ తీసుకుంటే కోటీశ్వరులు అయిపోవటం, ఫలానా పేర్లో ఏ పెట్టుకుంటే కోటీశ్వరులు అయిపోవటం, అలా ఏం లేదమ్మా. Numerology అంటే ఏ డేట్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, అదే ఇప్పుడు 8, 17, 26లో పుడితే ఇలా జాగ్రత్తలు చెప్పడానికి ఉపయోగపడుతుంది. అలానే ఏ మంత్లో పుడితే ఎలా ఉంటుంది లైఫ్, ఏ ఇయర్లో పుడితే ఎలా ఉంటుంది లైఫ్ అనేది చెప్పడానికి numerology ఉపయోగపడుతుంది.
ఓకే.
దానికి తగ్గట్టుగా పేరు, దానికి తగ్గట్టుగా ఫోన్ నెంబరు, దానికి తగ్గట్టుగా హౌస్ నెంబరు, దానికి తగ్గట్టుగా బండి నెంబరు, అలా తీసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు జీవితంలో కొంచెం బాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి ఉంటుంది.
ఓకే.
ఈ కోటీశ్వరులు అవటం అనేది యోగంలో ఉంటుందమ్మా.
మన
గజకేసరి యోగం అని ఒక మహారాజు యోగం అని జాతకంలో ఉంటుంది. గురుచంద్రులు కలిస్తే అప్పుడు గజకేసరి యోగం ఉంటుంది. ఆ గజకేసరి యోగం ఉన్నవాళ్ళు ఆటోమేటిక్గా డెవలప్ అవుతారు.
ఓకే.
సన్ను మెర్క్యూరీ కలిసి బుధాదిత్య యోగం అని ఇంకొక యోగం, అలా యోగాలు ఉంటాయి. ఆ ఫోన్ నెంబర్ల వల్ల కోటీశ్వరులు అవటం, పేర్లు కోటీశ్వరులు అవటం అనేది అయ్యే పని కాదు.
అంతేగాని ఫోన్ నెంబర్ల వల్ల కోటేశ్వరులు ఇంపాసిబుల్ అది. <laughs> హ్మ్.
అలా numerology ప్రకారం ఇవన్నీ చూస్తాను.
హ్మ్.
అలానే నేను చెయ్యి చూస్తాను, ఫేస్ రీడింగ్ చూస్తాను, సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను. ఇవన్నీ చేయటమే కాకుండా మా రెమెడీస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే, ఏమండి మా అమ్మాయికి బాగాలేదు, కోమాలో ఉంది, బాక్స్లో పెట్టారు అనగానే, బాక్స్లో పెట్టారు అనగానే ఇంకేముంది, ఇంకా 1 లక్ష అయినా తెస్తారు కదా, పూజ చేస్తాను అది చేస్తానని.
హ్మ్. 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 అవును.
ఏం అక్కర్లేదమ్మా, చక్కగా ఫోను ఈ రోజున నెట్ కూడా ఫ్రీనే కదా, గురుచరిత్ర 45వ అధ్యాయం డౌన్లోడ్ చేసుకొని అబ్బాయి పక్కన ఆ బాక్స్ అక్కడ ఉంటే ఆ పక్కన 24 అవర్స్ కంటిన్యూస్ కరెంట్ ఇచ్చేసి అక్కడ పెట్టేస్తే అది ఇంటూ ఉంటే ఈ అబ్బాయికి తెలియదు కూడా, అండ్ ఆటోమేటిక్గా ఇంటూ ఉంటే ఈ అబ్బాయి 2-3 రోజుల్లో బాక్స్ నుంచి బయటకు వచ్చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. అబ్బా! అద్భుతం. హ్మ్.
ఇది మంద కాదు అద్భుతం, గురుచరిత్ర, గురువు యొక్క అద్భుతం.
హ్మ్. గురువు యొక్క.
ఇలా ఉంటుందా అండి అంటే, మరి ఆ రోజున ప్రహ్లాదుడు లేదంటే అభిమన్యుడు కడుపులో నుంచి అన్ని విషయాలు విన్నాడు అని చెప్పారు కదా, అవి నమ్మాము కదా, మరి నమ్మినప్పుడు ఇవి నమ్మాల్సిందే.
ఆ! అవును. హ్మ్. నమ్మాం. <chuckles> అవును.
ఇలా అద్భుతమైన ఇది ఉంది నా దగ్గర.
హ్మ్.
వస్తే గొప్పతనం ఏంటంటే ఏ రెమెడీ అయినా ఒక 100 రూపాయల పుస్తకం కానీ లేదా ఫ్రీ నెట్ కానీ ఫ్రీ ఫోన్ కానీ, అంతేగాని ఎవరు కోట్లు తెచ్చుకోకల్లా లక్షలు తెచ్చుకోకల్లా ఏం చేయకాల్సిన అవసరం లేదు.
హ్మ్. అంతే. పూజలు అవి ఇవి ఏం లేవు. హ్మ్. ఓకే.
ఇలా చక్కగా చేయి చూస్తాను, ఫేస్ రీడింగ్, సిగ్నేచర్ అనాలిసిస్ అన్నీ చూస్తాను. ఇప్పుడు సిగ్నేచర్ పెట్టారు, సిగ్నేచర్లో ఏదన్నా ఒక నెగిటివ్ స్ట్రోక్ ఉందనుకోండి, ఇలా వెనక్కి వస్తుంటారు చాలామంది.
హ్మ్. హ్మ్.
ఇలా వెనక్కి కాదా ఇలా పైకి ఇలా అనాలంటానికి ఏం ఖర్చు అవ్వదు కదా, దానికేం పెద్ద ఖర్చు అవ్వదు, డెఫినెట్గా రెమెడీ అవుతుంది.
అంతే. హ్మ్.
ఈ విధంగా అన్ని శాస్త్రాలు చూడాలి. అన్నిటికన్నా ఫస్ట్ ఏముండాలంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళు మనల్ని నమ్మి మన దగ్గరికి వచ్చారు, సో వీళ్ళకి ఏదో ఒక విధంగా మంచి చేయాలి అనేటువంటి ఒక మంచి మనసు ఉండాలి.
హ్మ్. అవును.
వచ్చారు కాబట్టి దోచేయకూడదు దొంగల్లాగా.
<chuckles> అవును.
వచ్చారు కాబట్టి ఏదో ఒకటి మంచి చేస్తే వాళ్ళే తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ వాళ్ళే ఏదో గిఫ్ట్ ఇవ్వటం కూడా జరుగుతుంది.
హ్మ్.
అలా మనం ఒక పాజిటివ్గా వాళ్ళ గురించి ఆలోచిస్తే భగవంతుడు మన గురించి వాళ్ళ గురించి కూడా పాజిటివ్గా ఆలోచించి మంచి రిజల్ట్స్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
2010 నుంచి ఇలా చెప్తూ ఉంటే ఇప్పటికీ కూడా కంటిన్యూస్గా టీవీ ప్రోగ్రామ్స్, యూట్యూబ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం అంటే ప్రజలు మనల్ని ఆదరించకపోతే మనం చేయలేం కదా.
హ్మ్. అవును.
అంటే కంటిన్యూస్గా జరుగుతుందంటే అంటే జనం మనల్ని ఎంత బాగా ఆదరిస్తున్నారు, ఇప్పటికి కూడా వాళ్ళు మనల్ని అలా ఆదరిస్తున్నారు కాబట్టి అలా ప్రోగ్రామ్స్ చేయడం అలా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో నేను అందరికీ చెప్పేది అంటే ఓన్లీ న్యూమరాలజిస్ట్ని ఓన్లీ ఫోన్ నెంబర్ కోసం ఇలా వెళ్ళి డబ్బులు పాడు చేసుకోవద్దు.
హ్మ్.
అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి ఒక వ్యక్తిని కలిస్తే మీకు డెఫినెట్గా మంచి జరుగుతుంది.
ఓకే.
నమస్కారం.
నమస్తే.